పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు YSRCP ఇంచార్జ్ గుడాల శ్రీహరి గోపాలరావు యాత్ర టు సినిమా రిలీజ్ సందర్భంగా శ్రీనివాస్ థియేటర్ దగ్గరికి విచ్చేసి ఈ సందర్భంగా గుడాల శ్రీహరి గోపాలరావు మాట్లాడుతూ దివంగత వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి అభిమానులు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానులు, పాలకొల్లు YSRCP కుటుంబ సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొని సందడి చేశారన్నారు.
రైట్ సార్,
మాట్లాడద్దు ఎవరు చెప్పండి అన్న గట్టిగా.
ఈరోజు ఇక్కడ పాలకొల్లు పట్టణంలో శ్రీనివాస థియేటర్ దగ్గర జరుగుతున్న కోలాహలమే చెప్తుంది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైతే అభిమానం ఉన్నదో ఇక్కడ ఉన్న ప్రజలు పాలకొల్లు నియోజకవర్గంలో మా కాన్స్టిట్యున్సీ నుంచి ముఖ్య నాయకులు, అలాగే ముఖ్యమైన కార్యకర్తలు, అలాగే ప్రత్యేకంగా పాలకొల్లు YSRCP కుటుంబ సభ్యులు పాలకొల్లులో ఏదైతే ఉందో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, అలాగే వారి అనంతరం జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఎంతటి అభిమానాన్ని తెలియపరచడం ఇక్కడ ఉన్న థియేటర్ దగ్గర ఉన్న కోలాహలమే మీకు నిదర్శనం. ఇందులో ఏదైతే మహి డైరెక్టర్ మహివి రాఘవ గారికి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అసలు వాస్తవాల్ని మర్చిపోయిన దాన్ని ప్రజలకు మరల గుర్తు చేసి ప్రతి ఒక్కరిని కార్యకర్తలు నాయకుల్ని కంటతడి పెట్టించిన మహానుభావుడు మహి రాఘవ గారు. అంటే ఏదైతే వాస్తవం ఉందో ఆ వాస్తవాన్ని ప్రజలకు తెలియపరిచి 2014లో మేము పరాజయం పాలైనా దాన్ని నిజాయితీగా జగన్మోహన్ రెడ్డి మనోధైర్యంతో మరలా 151 సీట్తో మరలా 2019లో మేము విజయకేతనం ఎగరవేయడం జరిగింది. అదే రీతిలో 2024లో why not 175 ఎగరవేస్తామని ఇక్కడ పాలకొల్లు నాయకుల ముందు నేను డంకాపదంగా తెలియజేస్తున్నాం. అలాగే పాలకొల్లు పట్టణంలో జెండా ఎగరవేయడం ఖాయం. మా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో మేము పనిచేసి మేము ఈ సీటు జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని ఈరోజు యాత్ర టు సాక్షిగా చెప్తున్నాం.